ముందు ఒక విషయం చెప్పి ఆ తదుపరి నేను పరిశుద్ధ గ్రంథంలో ఒక వచనం చదివించి దాని గురించి వివరించి ముగిచ్చేస్తాను చాలా క్లుప్తంగా. ఆ విషయం ఏంటి అంటే, మనం తీసుకునేటటువంటి నిర్ణయాన్ని బట్టి మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. దాన్ని ఇంకో విధానంలో చెప్తాను. మన భవిష్యత్తులో మనం ఆశీర్వదించబడాలి అంటే, అన్ని విషయాల్లో మనం దీవించబడాలి అంటే, దేవుని కృపను పొందుకోవాలంటే, అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్లో మనం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను మీకు. కాబట్టి మనం తీసుకునేటటువంటి నిర్ణయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు ప్రజెంట్లో మనం తీసుకునే నిర్ణయం, ఆ నిర్ణయాన్ని బట్టే మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. మన భవిష్యత్తులో మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. అంటే దేవునికి ఇష్టమైనటువంటి నిర్ణయం, దేవునికి ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం, దేవుడు ఇష్టపడే నిర్ణయం నువ్వు తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు తప్పకుండా దేవుడు బ్లెస్ చేస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అయితే ఆ నిర్ణయం దేవునికి ఇష్టం కానిదైతే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు దీవించబడలేవు, ఆశీర్వదించబడలేవు. కాబట్టి భవిష్యత్తులో నువ్వు దీవించబడాలి అంటే ఒక మంచి నిర్ణయం తీసుకో, దేవునికి ఇష్టమైన నిర్ణయం తీసుకో. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం, చాలామంది వ్యక్తులను చూస్తున్నాం, మంచి నిర్ణయం తీసుకున్న వాళ్ళందరినీ దేవుడు బ్లెస్ చేశాడు, ఆశీర్వదించాడు. చెడ్డ నిర్ణయం తీసుకున్న వాళ్ళందరినీ దేవుడు కొట్టినట్లుగా, మరి వర్ధిల్లకుండా శాపగ్రస్తులైనట్లుగా, దరిద్రతను చూసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు స్త్రీలను చూపిస్తాను పరిశుద్ధ గ్రంథంలో. రూతు గ్రంథంలో ఒక వచనం చదువుతాను చూడండి. 16వ వచనంలో, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నువ్వు వెళ్ళు చోటుకే నేను వస్తాను, నువ్వు నివసించు చోటనే నేను నివసిస్తాను, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు, నువ్వు మృతి పొందు చోటనే నేనును మృతి పొందేదను, అక్కడనే పాతి పెట్టబడేదను, మరణం తప్ప మనల్ని ఏది కూడా విడదీయలేదు. ఇద్దరు స్త్రీలు ఓర్పా రూతు ఉన్నారు. రూతు గ్రంథాన్ని మీరు చూస్తే రూతు గ్రంథంలో ఇద్దరు స్త్రీలు కనపడతారు. ఒక ఇంటికి కోడళ్ళుగా వెళ్ళారు వీళ్ళిద్దరూ కూడా. అయితే ఆ ఇంట్లో భర్తలు చనిపోయిన తర్వాత, యజమానుడు చనిపోయిన తర్వాత నయోమి అనేటటువంటి ఆ స్త్రీ వాళ్ళ సొంతూరుకు ప్రయాణం వెళ్తున్నప్పుడు ఆ ఇద్దరు కోడళ్ళతో చెప్పింది, అమ్మా మీ ఇళ్ళకి మీరు తిరిగి వెళ్ళండి, ఇంకా నాకు ఓపిక లేదు, నేను పెద్దదాన్ని, మీ ఇంట్లోకి మీరు వెళ్ళి మీ ఇష్టానుసారంగా మీరు జీవించండి అని చెప్పొద్ది. అయితే ఓర్పా అనేటటువంటి స్త్రీ ఆ విధంగా వెళ్ళిపోద్ది. కానీ రూతు అనేటటువంటి స్త్రీ మాత్రం ఆ విధంగా వెళ్ళలేదు ప్రియులారా. ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, అత్త నీతో నేను వస్తాను, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటా, నువ్వు తింటే తింటాను, నువ్వు తినకపోతే పస్తుంటాను, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను. ఆమె తీసుకున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి నిర్ణయం చూశారు ప్రియులరా, ఆమె చరిత్రలో నిలచిపోయేటట్లుగా చేసింది. దేవునికి స్తోత్రం. ఆమె సంతతిలో నుంచే యేసుక్రీస్తు వారు పుట్టాడు. యేసుక్రీస్తు వంశావళిలోకి ఆమె పేరు చేర్చబడింది. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మీరు చూస్తే ఆమె పేరు నిలబడింది చరిత్రలో. దానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం. ఓర్పా అయితే చెడ్డ నిర్ణయం తీసుకుంది, ముద్దు పెట్టి వెళ్ళిపోయింది అత్తమ్మని. కానీ రూతు మాత్రం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో నేను ఆశీర్వదించబడాలంటే, నేను దేవుని కృపను పొందుకోవాలంటే, నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నా అత్తతో నేను వెళ్ళాలి. అంటే ఆమె అత్త దేవుని నమ్ముకుందని తెలుసు, ఆమె ప్రార్థన చేసుకోవటం చూసి ఉంటుంది, బహుశా ఏమి కూడా ప్రార్థన చేసుకుంటుంది, దేవుని గురించి ఉంటుంది. సైన్యములకు అధిపతియగు యెహోవా ఎంత గొప్ప దేవుడో, ఇశ్రాయేలీయులను ఏ విధంగా కాపాడుకుంటా వచ్చాడో, ఈ సృష్టిని ఎలా తయారు చేశాడో, ఇదంతా కూడా బహుశా అత్త దగ్గర నుంచి వినుంటది. ఈ దేవుని నేను ఆశ్రయిస్తే అంటే ఇది ఎలా మనం చెప్పుకోవచ్చు అంటే, రూత్ ఏమంటుందంటే నీ దేవుడే నా దేవుడు అంటుంది. ఆ మాట అంది అంటే దేవుని గురించి పూర్తిగా తెలుసుకుంది, దేవుని యొక్క గొప్పతనం తెలుసుకుంది, యెహోవా యొక్క శక్తి తెలుసుకుంది, గ్రహించింది. అందుకనే నీ దేవుడే నా దేవుడని ఒక నిర్ణయం తీసుకుంది. అత్తతో వెళ్ళింది, కష్టాలు పడింది, ఇబ్బందులు పడింది. మొదట అత్త ఏమి చెబితే ఆ మాటకు లోబడింది. దేవుని యొక్క నిర్ణయం ప్రకారం లేక దేవుడిచ్చిన ఆలోచన ప్రకారం ముందుకెళ్ళింది. ప్రభునందు ప్రియులారా, మనం చూస్తున్నాం రూతు గ్రంథంలో ఒక మంచి భర్తను పొందుకుంది, చక్కని బిడ్డకు జన్మనిచ్చింది, తరతరాలకు ఆశీర్వాదకరంగా నిలిచింది రూతు. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఎందుకు చెప్తున్నానంటే ఈ క్లుప్త సందేశంలో ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయం, మీరు తీసుకునే నిర్ణయం మీద మీ జీవితం ఆధారపడి ఉంటుంది, భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచి నిర్ణయాలు చేయండి, దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు ఆలోచన ఇస్తాడు. ఆలోచన ప్రకారం మంచి నిర్ణయాలు తీసుకుంటా ముందుకు వెళ్ళండి, తప్పకుండా మీరు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. రాంగ్ స్టెప్ వేసారా చాలా ఇబ్బంది పడతారు. భవిష్యత్తులో మీరు ఎటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాలు చూడరు, దీవెనలు చూడలేరు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండలేరు. ఇప్పుడు వచ్చిన కష్టాన్ని బట్టో, ఇబ్బందిని బట్టో, శోధనను బట్టో మీరు చెడు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళారంటే ఏ విధంగా భవిష్యత్తులో మీరు ఆశీర్వదించబడలేరు, ఆశీర్వాదకరంగా ఉండలేరు అని ఒక దైవజనుడిగా మీకు తెలియజేస్తూ, ఇట్లా నేను చాలా విషయాలు చెప్పొచ్చు, పరిశుద్ధ గ్రంథంలో చాలామందిని పరిచయం చేయొచ్చు. అయితే క్లుప్త సందేశం ద్వారా ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. ఒక స్త్రీని జస్ట్ ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తూ, ప్రభునందు ప్రియులారా, ఒక మంచి నిర్ణయం మీ భవిష్యత్తును మారుస్తుంది. భవిష్యత్తులో మీరు ఆ గొప్ప గొప్పవారిగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా నడిపిస్తుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళాలని, ఒక మంచి నిర్ణయం తీసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళాలని ఒక దైవజనుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. మంచి నిర్ణయాలు తీసుకొని దేవుని కృపను మీరు పొందుకుందురుగాక. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయనుగాక. Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.